మరి మీ బాపుని ఏమని పిలుస్తావు అప్పుడు?
అన్న అని పిలుస్తాం మేము, అన్నగారనేమో బొప్పాళ్ళు.
మేము మా అత్త లక్ష్మి మా అత్త లచ్చింపురం.
బాపమ్మనే లచ్చింపురం.
లవ్ చేసినావా?
ఏ
చేయలే, ప్రేమించిన వాళ్ళ ఎంత ఇద్దును మరి పైసలు?
రెండు రూపాయలు, రెండు రూపాయలు.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our field. This is Harish. ఇవాళ నేను వచ్చేసి ఇక మా తాతని నాయనమ్మని ఇంటర్వ్యూ చేయబోతున్నా ఫర్ the first time. ఎందుకంటే వీళ్ళకి ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ ఉన్నారు దగ్గర దాకా. ఇక మా తాత మా తాత పేరు కృష్ణయ్య. హాయ్ చెప్పు తాత, ఇట్లా హాయ్ చెప్పు, హాయ్ అను. అవి మా నాయనమ్మ గౌరమ్మ, హాయ్ చెప్పమ్మ ఇట్లా. ఇవాళ యాక్చువల్గా మనం వీళ్ళని ఇంటర్వ్యూ చేద్దాం, ఎందుకంటే ఆల్మోస్ట్ మూడు జనరేషన్లు దాటినాయి ఇక్కడ నుంచి. వాళ్ళ లైఫ్ స్టైల్ అప్పుడు ఎట్లుండే, మనం ఎట్లాంటి లైఫ్ స్టైల్లో బ్రతుకుతున్నాం, వాళ్ళు ఎట్లాంటి ఫుడ్ తిన్నారు అప్పుడు, ఇంత హెల్తీగా ఎట్లున్నారు, ఇప్పటికైనా వీళ్ళు ఇంట్లో పనులు చేసుకోగలుగుతారు, సాదాబాయి చేయగలుగుతారు, కట్టెలు కొట్టుకోగలుగుతారు. మా తాత అయితే గ్రేట్ అసలు. ఇట్లాంటి వాళ్ళు మనం చూడలేం, చాలా తక్కువ. సో ఇప్పుడున్న జనరేషన్స్లో యాక్చువల్గా మనం గ్రాండ్ ఫాదర్స్ని చూడడం అనేది అసలు అందరికీ ఉంటలే అదృష్టం. ఇట్లాంటి గ్రాండ్ ఫాదర్స్ని మనం వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లుండే, ఎట్లా బ్రతికిరా అనేది ఇలా మనం తెలుసుకోబోదాం. Let start our video. తాత చెప్పంత మంచిదేనా?
మంచిది.
తిన్నావా అన్నం?
తిన్నా.
ఏం పేరు నీ పేరు?
కిచ్చయ్య.
పూర్తి పేరు చెప్పలేవు. పూర్తి పేరు ఏం పేరు?
కూర్చుతానండి.
మీ ఇంటి పేరు ఏం పేరు?
ఇదిగోండి కిచ్చయ్య.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
అన్నం నలుగురం.
ఎందరు?
నలుగురం అక్క చెల్లెలు ముగ్గురు, ముగ్గురు అనగాళ్ళు. మేము ఏడుగురం. మేము తల్లికి
మొత్తం మొత్తం ఏడుగురు మందా?
అమ్మ తల్లికి మేము ఏడుగురం.
మీ తల్లిదండ్రుల పేరేం పేరు?
పెరమయ్య, రాజవ్వ.
పెరుమయ్య, రాజమ్మ. మొత్తం మీరు నలుగురు అన్నదమ్ములా?
ముగ్గురు నలుగురం అన్నం.
అకెళ్ళాలు ఎందరు?
ముగ్గురు.
ఎవరెవరు ఉన్నారు మరి?
ఎల్లవ, రాజవ్వ, నర్సవ.
నరసవ్వ. ఎవరికి ఇచ్చిర్రు వాళ్ళను?
పెద్దను దొల్లపల్లి, నడిపాను రత్నపడకు, చిన్నాను దొల్లపల్లి, అది దుకాణపడకు.
రుక్మాపూర్, మన చొప్పాను రుక్మాపూర్. ఇప్పుడు మరి మీ అన్నదమ్ములు ఎక్కడెక్కడ ఉన్నారు?
బస్. మా అన్నంలో అన్ని ఇక్కడ పెద్ద అక్కడ నాలుగు ప్రకారం ఉంది.
నార్లపురంగా ఉన్నాడు, ఆయన లేడు కదా.
లేదు, ఎవ్వరు లేదు,
పెద్ద ఎవరు లేరు, పెద్ద ఆయన లేడు, నడిపి ఆయన లేడు, మూడు ఆయన లేడు, అందరు వేరు.
ఎవ్వరు లేదు, అందరూ వేరు. ఒక మీ ఇద్దరే ఉన్నాం.
మీరిద్దరే ఉన్నారా? ఇప్పుడు నువ్వే చిన్న ఆయన అందరికంటే, అందరికంటే నువ్వే చిన్నోని.
నేను చిన్న.
మరి ఇప్పుడు ఎట్లుండే నువ్వు? ఎప్పుడు పుట్టినావు? నీకు ఆదుకుందా
ఎప్పుడంటే అప్పుడు పిల్లక రావడప్పుడు వచ్చింది అయినా.
తుర్కజామా? ఆహా, నీకు అప్పుడు మరి చదువుకున్నావు నువ్వు?
అప్పుడు బళ్ళు లేవు.
బళ్ళు లేవు, కానీ ఇప్పుడు నువ్వు చదవగలుగుతావు కదా.
ఇప్పుడేం చదువుతున్నాను, ఇప్పుడు అయిపోయా. ఇప్పుడేం చదువుతున్నాను, ఇప్పుడు అయిపోయా.
నువ్వు చదువుతావు అప్పుడప్పుడు పేపర్లు అవ్వటి ఒకటి.
అంటే అప్పుడు నేను పిల్లల పంతులు పది పది చెప్తే అట్లా రాసుకున్నా, రాసుకొని చదివిన నా పేరు మందం
పేరు మందం అప్పుడు నేర్పించరా మరి ఎవరన్నా మీకు?
పుల్ల పంతులు నేను చెప్పింది నాకు ఒక్కని.
తుర్కబంది మా బళ్ళకు రానిచ్చిరా మనల్ని అప్పుడు?
అప్పుడు బళ్ళు లేవు, లేవు లేవు లేదు.
బళ్ళే లేవు అసలు మన ఊరికి బళ్ళేదా?
ఇప్పుడు మన పెద్ద బావి ఉండే కదా, అప్పుడు లేదా?
లేదు, ఎంత చేసింది
అప్పుడు లేదు, వెనకసిరి వచ్చిందా? మరి వచ్చినాక చదువుకోలే,
మొన్న మొన్న
వచ్చినా కానీ నాకు పని ఉంది. కానీ ఎక్కడ ఒకసారి బయట భోజనం తిన్నాం, దీనికి తినే తినేలా పని
తిండికే లేదా? మీ బాబు చదవనియాలి అప్పుడు నేను?
బాపకి వాళ్ళకు ఆ బొడ్డు పెట్టుడు తొమ్మిసుడు వాళ్ళకి అదే పని.
అదే పని ఉండేనా? మరి ఇట్లా దొరలు వాళ్ళు వీళ్ళు ఉండేనా మన ఊళ్ళే?
ఉన్నది దొరలు ఉన్నది అలా అంత అంత దొరకాదు మనదే ఉన్నది.
మరి మంచిగా పనులు ఇచ్చేటోళ్ళ ఏమన్నా?
అంతే ఎక్కించుకున్నారు, ముంత నన్ను పెట్టిన కంటే
అన్నం పెట్టిర్రు అప్పుడు? అన్నం తిన్నారా? ఏం తిన్నారు మీరు?
అదే గట్టమ్మాయి
గట్కాంబలేనా? అన్నం తినపోదురా?
అన్నం దొరికింది. ఇంకా పొలాలు పండినాయా
పొలాలు లేవా అప్పుడు మనకు?
ఉన్నాయని నాకు వాళ్ళకు ఉండేది, వాళ్ళకు దొరలకు ఉండేది.
ఆహా, ఇప్పుడు మన ఊర్లో పందాగు ఉన్నది చూసినావా?
నేర్పటి నరసింహ పుట్టుపురం నుంచి చెరువు చెరు కిందనే పుట్టేది.
అది ఉన్నదా మొదటికెళ్ళి? మరి ఆ భూములు అంతా ఎవరు ఉండేనా అప్పుడు?
ఆ భూములన్నీ దొరగాయి, అందరికీ దొరగాయి.
దొరగారి భూములన్నీ ఇప్పుడు మన లెవెల్కేం లేకుండానా?
మరి మనకేం లేదు. వెనక కొంత బుద్ధి చేసే కొంత ఆడించి కొనుక్కున్నాం కదా.
అయ్యో, ఆహా, అట్లా అయిందా? మరి అప్పుడు ఎట్లా ఊరుకోవాలంటే ఎట్లా పోయేటోళ్ళు మీరు?
నడిచిపోయినాం, నడిచి
నడిచే. ఈ ఎడ్ల బండ్లు కచరాలు ఇవేం లేవా?
అది ఉన్నోళ్ళకు కొంచెం మనకు మాది వాళ్ళకు
అంతే అంటూ లేదు.
నేను నడిచిపోవాలంటే పిల్లగాని తెచ్చుకొని మీరు తెచ్చుకొని నిర్మాణం ఈ దేవుడాలకు పోయి రాగా పోవంగా రాగా నడిచేసుకుని పోవంగా నడుచుకుని
పో ఎన్ని రోజులు పోయేటోళ్ళు ఏం ఆడుకోవాలంటే?
మూడు రోజులు కావాలి.
మూడు రోజులు పోవాలి.
నాడు పోక పోకడా రాక నడుమకన్నాడు,
మొత్తం మూడు రోజులు అవుతుండేనా? పోనీకి ఒక రోజు, రానికి ఒక రోజు, ఆడు ఆడుండ్రు ఒక రోజు, మూడు రోజులు అవుతుండే.
అక్కడ ఉండి ఒకనాడు అంతే. అప్పుడు దేవుని గుడి పోయేస్తాం ఒకనాడు నాకు ప్రశాంతం తెలుసు.
మరి నువ్వు పెళ్ళి ఎప్పుడు చేసుకున్నావు తాత?
నేను పెళ్లి చేసుకున్నది ఎప్పుడంటే మన తిరగదామాను తిరగదామాను కొట్టన్నప్పుడు అప్పుడు అప్పుడు నేను మంచిగా లగ్గానికి కింద జరిగిన మా బాబు చచ్చిపోయిన మా అయ్య చచ్చిపోయినా దాన్ని కాళ్ళ మీద పెట్టుకొని చేసుకున్నాం. అలాగే అప్పుడు ఆ పిల్లలు ముప్పై ఏళ్ళు అయిందనమాట.
ఇప్పుడు మన ఇంటి పేరు దీకొండ కదా, మరి ఎర్రలో ఎందుకంటారు మనల్ని?
ముందు అంటే మా తాత ముందు ఎర్రగా ఉంటే ఎర్ర అనిపించింది కదా.
నువ్వు ఎర్రగా ఉండేగా కొంచెం వయసులో ఉన్నప్పుడు, ఇప్పటికి కూడా ఎర్రనే ఉన్నావు కదా.
ఎర్ర ఎప్పుడైతే రాను పుట్టి పుట్టి కాడికి ఎర్ర పుట్టినా బొద్ద
పోదు కానీ మరి ఏమన్నా లవ్ చేసినావా?
ఏ
చేయలే. ప్రేమించినావా వాళ్ళ? ప్రేమించలే. అది ఎందుకు మరి అప్పుడు లేకుండా?
ఎందుకు లేదు కానీ పొట్టకు లేకపోలేదు ఏం చేస్తాం?
ఆ?
పోతే ఇప్పుడు పోదా పోదా గురించి వెళ్ళి పెట్టి పంచాలి, ఎందుకు పోవాలి అట్లా భయానికి.
అంతేనా? అప్పుడు మరి ఎవరు ప్రేమించపోరా?
అది పోజలు వేరున్నారు మనం ఆనందమేమా మనం వేరు మనం చూస్తాం కానీ ఇంకో పిల్లలు మనకేం పని.
అంతేనా? అంతే అంతే కానీ ఇంకా మరి నీకు వయసు ఎప్పుడప్పుడు, నీకు పెళ్ళైనప్పుడు నీ వయసు ఎంత?
మంచిగా అప్పుడు బండ మోసిన లేకపోతే కరెంట్ లగమైనాక పోయినా.
బండలు మోసినావా? అయితే మరి మీ తాతలు ఎందరు నీకు ఆదుకుందానే ఇప్పుడు?
మా తాతలంటే మా అయ్య మా తండ్రి నాయన అంటావా
ఇప్పుడు అప్పుడు మీ అయ్యతో వాళ్ళు ఎందరు పాలోళ్ళు?
ముగ్గురు అందరూ దీకొండ ఎల్లయ్య
ముగ్గురు వాళ్ళు ఎవరెవరు?
ఆ,
దీకొండ పెరుమయ్య, దీకొండ రాయన మల్లయ్య
ఇప్పుడు పెరుమాయ మీ తండ్రా?
మొత్తాన్ని
మీ తండ్రి. మరి వాళ్ళు ఎక్కడ ఉన్నారు? మిగతా అంతా మనోలేగా.
అందరం ఇక్కడ ఉన్నాను బ్రాహ్మపడకండి. అంతా మనం అక్కడి నుండి దేవుని దేవుని గుడికని
ఆ, మరి ఏ దేవుని మొక్కటోళ్ళ కాలువల మీరు?
అప్పుడు నచ్చసాను.
నరసింహస్వామి. ఇప్పుడు మన నరసింహస్వామి టెంపుల్ అదే కదా. ఆ నరసింహస్వామి మీకు ఏడు దొరికింది విగ్రహం?
అలా దొరికా మా నాకు దొరికడేమో తాత దొరికిన తాను
ఆహా, మీ తాతల కాడ నుంచి అది ఉంది విగ్రహం. ఆ తాతల కాడ నుంచి నరసింహస్వామిని మొక్కుంటూ వచ్చారు.
ఆయన దొరికింది, ఆయన గుడి కట్టిన ఆయన ఉన్నది రంగరంగా గుడి కట్టాను ఇప్పుడు. ఇప్పటికి మన దేవుడు.
ఇప్పటికి కూడా మొక్కుతాను దేవునికి. ఆ, మరి ఏమేం పనులు చేసినావు నువ్వు పెళ్ళి కాకముందు?
ఏం పనికి ఏ పని పాలలు ఉన్నాం, పాలలు ఉన్న పని.
పాలేరు ఉన్నావు. పాలే పాలేరు ఉంటే ఎంత ఇచ్చేటోళ్ళే జీతం అప్పుడు?
అప్పుడు నాలుగు గుంటల మొక్కలు, ఐదు గుంటల అడ్డులు లేవు, పైసలు లేవు, అంటే దినుసే.
ఆ, పైసలు ఇచ్చులేదా అప్పుడు మొత్తానికే? ఆ, ఎన్ని ఏళ్ళు చేసినావు పని అట్లా?
అప్పుడు ఇరవై ఇరవై ఏళ్ళు చేసిన పది పాలెం ఉంది.
ఇరవై ఏళ్ళు చేసినావు. ఆ, పెళ్ళి చేసుకునేటప్పటికి ఎంత అయింది నీ వ- వయసు ఎంత అయింది అప్పుడు?
అప్పుడు నాకు ఇరవై ఇరవై ముప్పై దాకా అయినాయి.
ముప్పై దాకానా? ముప్పై ఏళ్ళు. మరి గంత లేట్ చేసుకున్నావు?
అంటే బువ్వ దొరక లేక మా అయ్య చచ్చిపోయినాక అప్పుడు ఇక వ్యవసాయం ఆరోగ్యం పెట్టుకుని అక్కడ చేసుకున్నాం చేసుకొని ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం.
ఆహా, ఇల్లు నువ్వే కట్టినావు.
ఇక్కడ
మీ మీ అయ్య నీకేం ఇయ్యలే?
అయ్యేమి ఇచ్చాడు, ఏం లేదు.
ఏం లేదుగా, ఎవరికి ఏం లేదు. అప్పుడు తినుడే కష్టం అవుతుండే కావచ్చు.
బతుకులే బ్రహ్మాండమే
<laughs> ఇంకా ఆస్తులు సంపాదించుడు ఏడైంది ఇక కదా.
లేదు.
ఆహా.
నేను లగ్నం కాడికి కొంత అటు తిరిగి ఆడించి సంపాదించుకున్నాం కదా.
ఆ, ఆహా. మీ అత్తారు ఎవరు మరి?
నాగపురం మేము అత్త లక్ష్మి మా అత్త లక్ష్మీపురం.
నార్లపురమా? మరి ఎట్లా మరి మేనమ్మ మా నాయనమ్మ? మే మేనోళ్ళేనా?
కాదు,
అప్పుడు కాదు, అప్పుడు నా తల్లి నా తల్లి మానమ్మ వాళ్ళు ఉన్నాం.
కాదుగా. ఆ? నాతోలేనా?
నాగపురం మా ముగ్గురు చాలు అవి మా నగాలి
ఆ, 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 లచ్చింపురం అంటే ఆడ పక్క పొంటే కదా.
దీన్నే విశాఖపట్నం
దీన్ని గుండి లక్ష్మీపురం.
ఆ, గీనే. అవు అవు, గీనే గీనే. మరి అప్పుడు ఎట్లా జరుగుతుండేనా పెళ్ళిళ్ళు?
పెళ్ళిళ్ళంటే అప్పుడు కరకట్నం లేవు.
ఆ,
పిల్లలు పిల్లలు దొరికిందంటే ఇంకా ఏదో చాలా మంది పిల్లలు లగ్నం చేసుకోవడం
ఎట్లా పెళ్లి చూపులు ఇటు అవుతుండేనా?
అయితే అయితే కానీ అప్పుడు ఏం దొరకలేదు.
ఆహా, ఇప్పుడు ప- పెట్టుడే లేదు. మరి చూసినావా గౌరవ నువ్వు పెళ్లి చూపులకు పోయి?
నేను అప్పుడు ఇక లగ్నానికి చూస్తాను అందుకని నన్ను జనం
పెళ్ళికి ముందు నువ్వు పోలే?
ఇంకప్పుడు ఎక్కడి
అవేం లేవు అప్పుడు.
అప్పుడు అది తెచ్చి పలానా ఉంటుందంటే ఇప్పుడు చేసుకున్నా మనం అర్థం తప్పు అదే నాకు
ఏడు ఊర్లు దొరికి ఏడు ఊర్లు దొరికినాయి కానీ అడవిలో దొరకలేదట.
అంతేనా?
అప్పుడు నేను
ఆ దినంలో మొగోళ్ళే ఉన్నారట ఎక్కువ.
ఆ, అంతే.
అప్పుడు గోసారామం కోసం
ఉమ్. పెళ్లి చేసుకున్న డైరెక్ట్ ఈడికే వచ్చారు ఇక.
అట్లా ఇక బియ్యం వీలు కట్టుకుని అక్కడికి వెళ్ళి దేవుని కలిసి వెళ్ళొచ్చు.
అప్పుడు ఇక్కడ పాతీళ్ళు ఉండే అదేనా?
అక్కడ ఉండే పది అప్పుడు ఎంత పేరు
ఆ, అంటే అప్పుడు ఏడు ఉండే పాతీళ్ళు?
అక్కడ దేవుని గుడి కాడ
దేవుని గుడికా ఉండేనా పాతీళ్ళు? ఆహా.
కానీ మేము పుట్టిందంటే అక్కడనే అందరం బంధువులు మా నాయనలు మేము పుట్టిందంటే అక్కడనే.
అక్కనేనా? ఆ, అంతేనా?
నా లగ్నానికి వచ్చి ఇప్పుడు ఇల్లు వచ్చింది.
ఆహా.
తర్వాత అన్ని పెరగాలి పెరగలేదు అయిందా ఈ ఏరియా మంచి అంతా జరగాలి.
ఆ. మరి ఇప్పుడు పని చేయనీకి మీరు బయటకి ఎక్కడికైనా పోతుండేనా? ఇట్లా బొంబాయి అట్లా ఇట్లా పోతుండేనా?
బొంబాయి నేను బొంబాయిలో ఉండగా ఏడు ఏళ్ళ ఉన్నాం.
ఎన్ని రోజులు ఉన్నావు బొంబాయిలో?
పెద్ద బాపు బాపు ఆడాది పిల్లగాడు అయిందో అప్పుడు పోయినాం.
అందరూ అందరూ పెట్టినాక ఇక అట్లా ఇంక అప్పుడు పోయినాం.
ఎ- ఎన్ని రోజులు ఉన్నారమ్మా మరి?
ఓ పెద్ద మన ఏడేళ్ళకి ఎక్కువ ఉన్నాము.
ఏడు ఏడు ఏళ్ళు ఉన్నాం అన్నమాట
లచ్చినారి బాపు పుట్టిండు అక్కడనే.
అక్కడనే
ఆ,
ఆడు పుట్టినాక వచ్చినాం ఇంటికి.
ఆ, ఆడేం పని చేసేటోళ్ళు మరి?
సుతారు పనిచేస్తాం.
తాత సుతారు పని, నేనేమో మాలు పోసుడు.
ఆ, ఇద్దరు పని చేసుడే.
ఇక చిన్న పోరగాళ్ళ నా పెళ్ళి వీళ్ళు రాజావని వీళ్ళందరినీ ఆడేసి
ఉమ్, ఆ,
ఉంచితే పని చేసే కాడ బిల్డింగ్ నుంచి వాళ్ళు ఇంత వాళ్ళకి చాబోతురు.
ఆ, ఆ.
నేను తినంగా తిందురు.
అప్పుడు కైకిలు ఎంత ఇద్దురు మరి పైసలు?
కానీ
రెండు రూపాయలు రెండు రూపాయలు.
ఆ, ఎంత? రెండు రూపాయలు ఇస్తుండేనా? అబ్బో.
అప్పుడు ఇక్కడ కలవకపోతే రెండు నాలుగు పైసలే ఆలి నాలుగు పైసలే
ఆ, ఆ. మరి బొంబాయి ఎట్లా పోతుండే మీరు?
పైసలతో
బొంబాయ
ఆ, రైలు
రైలు మీద
రైలుకు
ఎక్కడ నుంచి మన?
కామారెడ్డి నుంచి వెళ్ళి కామారెడ్డికి పోవాలి.
ఆ,
కామారెడ్డి నుంచి నిజామాబాద్,
కామారెడ్డి నుంచి నిజామాబాద్
నిజామాబాద్ నుంచి బొంబాయి.
నిజామాబాద్ నుంచి మనవాడ, మనవాడ
ఆ,
మనవాడ పోదు.
నుంచి బొంబాయి
బొంబాయి ఏడేళ్ళు చేసి వచ్చిరా మళ్ళీ ఆడ?
ఏడేళ్ళకి ఎక్కువ చేసినాం.
అంతే.
ఉమ్,
నారన్న బాబు వచ్చి నడిచి ఆడినాక వచ్చినాం.
ఆ. ఎంతమంది పిల్లలు? ఎంతమంది పిల్లలు?
మాకా ఆరుగురు
ఆ, చెప్పు. ఆరుగురు. ఆరుగురు ఎవరు? కొడుకులా బిడ్డలా?
కొడుకులు ఆరుగురు, ఇద్దరు బిడ్డలు.
కొడుకులు, ఆరుగురు
ఆరుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలు
మరి చదివించినావా కొడుకులను?
చదువుకున్నారు.
ఎంత ఎంత చదివించినావు?
ఇవాళ ఉన్నవాళ్ళు చదువుకున్నాను నేను.
ఆ,
మనం చదివించినాం.
అప్పుడు బళ్ళు ఇప్పుడు నచ్చినప్పుడు బళ్ళు అయినాయి.
ఆ, బళ్ళు లేవుగా.
అప్పుడు మొత్తం బళ్ళు
ఇక బళ్ళు అయినాక ఇలా చదివించినావు. మా తాత మరి ఏమేం పనులు చేసేటోళ్ళు ముంబైలో? ముంబైలో ఏమేం పనులు చేసేటోళ్ళు?
మొట్టమొదటి పోయినప్పుడు మళ్ళీ పని చేసిన, మాలు చేసుడు, మాలు కలుపు చూడు రాంగ రాంగ సుతారు పని చేసిన అక్కడనే.
మాల్ పని చేసినావా? ఆ, ఆడ చేయని ఇష్టోళ్ళ మరి బొంబాయిలో?
చేసి నాకు ఎవరు ఉంది అక్కడ ఎవరు
మ- మరి నీకు ఎవరు చూపించారు పని? ఎట్లా తెలుసు బొంబాయి?
అంటే మనోళ్ళు కొంతమంది పోగొట్టి అదే ఉంది నేను కదా
మా అన్నలు వేయండి, మా అన్నలు మా అన్నలు వేయండి.
ఆహా, మీ అన్నలు వేరు బొంబాయికి, వాళ్ళతో మీరు వేరు.
మేము వేయలే.
మీరు పోయి ఎన్ని రోజులు? ఏడేళ్ళు ఉన్నారా?
ఏడేళ్ళకి ఎక్కువ ఉన్నాం.
అంతే.
ఎట్లా మరి మీ అన్నలు అంటే ఎవరమ్మా? మీకు ఎందరు అన్నలు?
ముగ్గురు అన్నలు, ఒక తమ్ముడు.
ముగ్గురు అన్నలు ఒక తమ్ముడా? మరి మీ బాపుని ఏమని పిలుస్తావు అప్పుడు?
అన్న అని పిలుస్తాం మేము. అన్నగారనేమో బొప్ప అందు
<laughs> బాపుని అన్న అని పిలుస్తారా? ఆ అన్నగాళ్ళని ఏమందరు?
బొప్ప అని పిలుస్తాము.
అంతేనా? ఉహు. మరి మరి ఇంటికాడ ఏమేమి పండుగలు జరుపుకునేటోళ్ళు ఇంటికి వచ్చినాక?
ఇంటికి వచ్చినాక
ఆ, ఇప్పుడు దసరాకు ఇప్పుడు బొంబాయిలో ఉన్నప్పుడు దసరాకు కానీ దీపావళికి కానీ ఎప్పుడన్నా ఇంటికి వచ్చేటోళ్ళా?
రాలే, అక్కడనే ఉన్నాం.
రాలేదా? అక్కనే ఉన్నారు. ఆ, మరి ఊళ్ళోకి వచ్చినాక జరుపుకున్నారు ఎప్పుడన్నా?
ఇక ఊళ్ళో ఉన్నాక జరుపుకుంటాం.
ఆ, ఏమేమి జరుపుకునేటోళ్ళు అప్పుడు వెనకట?
వెనకట ఏం లేదు.
ఈ పోషమ్మలు ఉన్నాయా?
ఇప్పుడు అప్పుడు ఏమి లేవు.
పోషమ్మలు బోనాలు? పోషమ్మ బోనాలు లేవు అప్పుడు. మరి ఏముంటుండే? దసరా ఉంటుండేనా?
దసరా ఉంటుండే కానీ పోదుమా పోపోదుము.
ఆ, పోపోదురా? ఎందుకు మరి?
ఏమో ఇక అప్పుడు పోలేదు ఆ దినంలో.
అప్పుడు మరి పోతే రానిచ్చారు అక్కడ?
ఏమంటే పాపం
రానిచ్చేటోళ్ళు ఎవరు, మమ్మల్ని పోయేట అద్దారేటోళ్ళు ఎవరు, పోలే.
అంతేగాని మీరు పోలే. ఆహా. మరి నరసింహస్వామికి మొక్కుకునేటోళ్ళు కదా ఎప్పుడు ప్రతి సంవత్సరం?
మొక్కుతాము,
అది ఎట్లా ప్రతి సంవత్సరం రెండు నెలలకు ఒకసారా?
ఏ ఆట మొక్కుతాము, ఆట
ప్రతి మరి మొక్కులు ఏమన్నా తీరినాయా మీకు జీవితంలో?
తీరినాయి.
జీవితంలో
అబ్బో అప్పుడు ఆ దేవుడు అంటే సత్యం గల దేవుడు.
ఆ,
నా పానం మంచిగా లేకుంటే బొంబాయిలు ఉంటే కాలుగింత చేయిగింత అయితే
ఉమ్, ఆ,
ఇక అప్పుడు మొక్కిని మొక్కి ఇరవై ఒక్క రోజు తడిబట్ట తడిబట్ట తాళం చేసుకుంటే గుడి చుట్టూ తిరిగి ఒకటే పూట భోజనం తిందు పొద్దు పగటిది ఒక్క పొద్దు ఒకటే పూట బందు,
ఆ, ఆ, ఆ. ఒక్క పొద్దే ఇక మొత్తం. ఆ, ఆ.
ఒకటే పూట తిని పొద్దుకి బందు ఇంటికన్నీ.
ఎక్కడ గుడికానే ఉందా ఇంటికానే ఉందా? ఇంటికానేకా? దేవుళ్ళు అంటే ఎక్కువనే భక్తి మీకు.
భక్తి మాకు ఆ దినం పానం మంచిగా అయింది.
ఆ, ఆ, ఆ.
అట్టున్నదాన్ని భగవంతుడు నాకు
ఆ, అమ్మా, మరి నీ పెళ్ళయ్యేటప్పుడు నీ వయసు ఎంత?
తొమ్మిదేళ్ళు
తొమ్మిదేళ్ళ? తొమ్మిదేళ్ళకే చేసిరా?
అంటే ఎక్కడ దొరకలేదు, వచ్చి చూసి వచ్చింది, చూసిండ్రు, చూసి చేసుకుంటామని చేసుకున్నారు.
ఆ, దగ్గర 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 దగ్గర. ఆ, మరి మా తాత ఎర్రా బుర్రా మంచిగా ఉన్నాడు, మా తాతకే దొరకలేదా? ఆ?
అప్పుడు ఎక్కడ పిల్లలే దొరకపోయి ఎన్నుళ్ళు తిరిగినాయి.
ఎందుకు తక్కువ ఉండిన ఆడవాళ్ళు అప్పుడు మరి?
తక్కువనే ఉన్నారు, మొగోళ్ళు లెక్క జనం ఎక్కువ ఉన్నారు.
అదే జనం ఎక్కువ ఉన్నారా? మరి పెళ్లి చేసుకుంటప్పుడు నీకు అన్ని నేర్పించిరా ఇంట్లో పనులు, వంట పనులు?
నేర్పి అంట పనులు నేను ఎందుకు చేసినా కానీ ఇంట పనులు ఊడ్చుడు చల్లుడు బోర్లు దోముడు ఇవి ఉండే
ఆ, ఆ. నీకు మీ అత్తమామ ఏర్పాటేనా?
ఏర్పాటు. అత్త ఏర్పాటు కానీ మామ ఏర్పాటు లేదు.
ఆ, అత్త మంచిగా చూసుకునేదా మరి నేను?
నావే నిన్నలా చూసుకుంటారు, ఆమె పెద్ద మనిషి ఆయే.
అంతేనా? ఆ, మీ అత్త పేరు రాజావా కదా? ఆహా. ఆ, మరి వెనకట ఇది ఒకటి ఉండే కదా, మీకు తెలుసా ఇది విషయం?
ఏంటి
భర్త చచ్చిపోతే భార్యను కూడా అదే కాటనంలో కాలబెట్టేటోళ్ళు కదా.
ఏ అప్పుడా?
అప్పుడు ఉన్నదా అదేమన్నా?
లేదు.
అప్పుడు లేదుగా. మీ వరకు అది ఆల్రెడీ తీసేసినట్టున్నారు కదా?
ఆ దినమే లేదు అప్పుడు,
అప్పుడు లేదు. అది మీకు ఏమైనా తెలుసా మరి ఇట్లా అవుతుండేనా అని?
తెలియదు.
ఆ విషయం తెలియదు అసలు మీకు.
ఆ దినమే లేదు అట్లా,
అది లేదు అప్పుడు. మరి అప్పుడు వెనకట ఇది మన స్వాతంత్రం గురించి తెలుసా మీకు? గాంధీ తాత వీళ్ళంతా కొట్లాడిరుగా మన దేశం కోసం.
మాకు తెలియదు అది.
ఆ ఆ విషయాలు మన దాకా ఇంకా రాలే. మరి మీరు ముంబైలో ఉన్నప్పుడు ఏమైనా వినిపించేటి అట్లాంటి?
అంటే అది ఏది వినిపించలేదు కానీ ఒక్క ఈ నేరు మాత్రము చూసినాము.
ఆ,
నేరును చూసి ఇందిరమ్మను అక్క బొంబాయి దింపితే ఆది రాజ్యం వెళ్తుందా అని లొల్లి పెట్టిండ్రు.
ఆ, ఆ, లొల్లి పెట్టిర్రు. అప్పుడు ఆడోళ్ళకి ఇదంతా లేకుండే కదా, ఈ చదువుకునుడు, ఉ- ఉద్యోగం చేసి
లేదు, ఏది లేదు, మగోళ్ళకు లేదు, ఆడోళ్ళకు లేదు, ఎవలకు లేదు.
అంతే అంటారు. నైస్.
తాత మాలు కలిపితే నేను మాలు పోతు
ఒక్కసారి.
మా పెద్దన్న తీసుకుపోయిండు.
ఆ, ఇగో తాత, మరి మీ జీవితంలో ఒక పెద్ద సమస్య ఎప్పుడన్నా నచ్చినాయా? బాగా పెద్దవి, బాగా కష్టం అంటే బాగా పెద్దమైన కష్టం అది, అట్లా ఏమన్నా నచ్చినాయా మీ జీవితంలో?
చెప్పు, ఇద్దరు కలిసి చెప్పాలి.
కష్టమంటే
బాగా పెద్ద కష్టం ఏమైనా వచ్చిందా దవాఖాన చుట్టూ తిరుగు?
కాళ్ళు రెక్క పడితే
ఒకరు కాళ్ళకి పడిపోతే మళ్ళా నాలుగు రోజులు ఒక నాకే
ఎ- ఎవలకు?
తాతకి
మీ తాతకే పడిపోయింది కాళ్ళు లెక్కలు. ఆ, ఒక- ఒక కాలు ఒక చెయ్యా?
ఒక కాలు ఒక చేయి.
ఎట్లా ఎట్లా పక్షవాతం లెక్కనా?
బొంబాయి నుంచి పడిపోయి వచ్చింది.
అదేనా?
అదే మొత్తం అలా నడిచింది.
ఆ, ఆడ సంవత్సరమా?
అదే మంచిగా అయినా మళ్ళీ మంచిగా అది దీంతో మంచిగా అయినా ఇక మంచిగా అయినాక పని చేసుకుంటున్నప్పుడు నేను దేవస్థానం పెట్టుకున్నప్పుడు నేను పాత్ర బంద్ అయినా దేవస్థానం పెట్టుకొని పని చేసుకున్నాను.
ఆ, ఉమ్, ఆ. మరి మీ టైంలో అప్పుడు ఒక తులం బంగారం కొనాలంటే ఎట్లుంటుండే పైసలు?
పైసలు అంటే సంపాదించుకుంటుంటే అప్పుడు పురాణ వంద రూపాయలు అయినాయి, వంద పది
వంద రూపాయలు.
వంద రూపాయలకు తులం. మరి కొన్నారు ఏమన్నా మంచిగానే?
మా కొనుక్కున్నాం. కొనుక్కుంటే మళ్ళీ వచ్చినాక భూమి కొనుక్కున్నాం, పొలం కొనుక్కున్నాం, పైసలు పెట్టి అయితే చేసాను నేను.
ఆ, ఆ. మరి హైదరాబాద్ వేరు ఎప్పుడన్నా మీరు ఇద్దరు కరీంనగర్ హైదరాబాద్?
ఇంకా అప్పుడు పోలే,
ఇప్పుడు మరి మీరు అప్పుడు పెళ్ళైనాక ఏమన్నా సినిమాల గిట్ట పోయేటోళ్ళ?
ఎటు పోలే.
ఏ అప్పుడు చేసిన వాళ్ళు ఉన్నాం పోలే.
సినిమా పోలేదా? సినిమాలు
పుట్టకలేపోయాయి అప్పుడు సినిమా పోయినా.
కొత్తగా బతక మాకన్నా
సినిమాలు ఏం లేవు మరి. పా
చీమలు ఉన్నాయి ఉన్నాయి కానీ పొలకలు పోయాను మనం పోలే.
మ- మనకి ఏడుండే మరి సినిమా థియేటరు?
ఇక్కడ లేవు కళ్యాణ కానీ
మళ్ళీ పోతే కరీంనగరే. మరి బొమ్మ పోయినప్పుడు చూ- ఏమన్నా చూసిరా కొత్తవి?
మేము గొప్ప ఎప్పుడు ఎప్పుడైనా పోయి పోలే, ఎన్నడూ పోలే, మేము పోలే
ఏ, అమ్మని తీసుకొని ఎప్పుడు పోలే బొమ్మలు?
అక్కడ మేము అక్కడ చూడలే, ఇక్కడ చూడలే.
అక్కడ చూడలే, ఇక్కడ చూడలే. ఆహా. మరి హైదరాబాద్ వేర్రి మాది ఎప్పుడన్నా?
పోలే.
ఆ పోయినాం తిరుపతి బాపు మళ్ళా మొన్న పోయినాం
మొన్న పోతుంది ఇలాగ అయినాక
ఆ,
తిరుపతి బాపు తీసుకుపోతే పోయినాం.
పోయిర్రు. మరి మంచిగా అనిపిస్తుంది హైదరాబాద్?
ఏ మంచిగంటే ఉంటుంది. మమ్మల్ని తీసుకుపోయి నఫర్ నెలలు ఉంచుకున్నారు.
ఇప్పుడు ఒక విషయం, మీకు ఈ పల్లెటూర్లు ఉంటే మంచిగా అనిపిస్తుందా, ఇట్లా సిటీలు ఉంటే మంచిగా అనిపిస్తుందా?
పల్లె మన ఇంటి మన ఊళ్ళో ఉంటేనే మంచిగా అవతలకి ఇవతలకి మంది కనిపిస్తారు.
ఇక్కడ ఉంటేనే మంచిది.
ఆడు ఉంటే గూర్తుండుడేనా ఎవరు కనిపించపోయింది, రూముల్లో ఉండుడాయ.
ఆ, ఆ, అంతేనా? ఉమ్. మరి తిండి విషయంలో ఇప్పుడు మీకు ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా, వెనకట మంచిగా ఉండేనా తిండి?
వెనకటి
ఇప్పుడే మంచుకున్నది, ఇప్పుడే
ఆ?
వెనకటినంటే వెనకటి వెనకటి నొప్పి ఉంటుంది, ఇప్పటిది ఇప్పుడే.
మంచుకుందన్నా ఏం
అప్పుడు వెనకట ఏమేమి తినేటోళ్ళు?
మీరే కట్టకం మరి.
మంచిగా గడ్డ కంబలు తిన్నాము, తాగినాము.
గట్టిగా మరి అన్నం తినపోదురు ఎక్కువ?
మందం మా మందు ఎక్కడిది అన్నానికి
ఓకే.
ఆ అన్నానికి మందు లేదేమి లేదు అప్పుడు.
ఏం లేదు.
ఆ, అప్పుడు మంచిగా స్వచ్ఛమైన దొరుకుతుండే.
దొరికింది మంచిగా మందేని పంటే తిన్నాం మేము.
అప్పుడు మంచిది తిన్నారు మీరు.
అప్పుడు మందులు లేవు.
ఆ, ఇప్పుడు మరి ఒక్కొక్కడు యాభై ఏళ్ళకే చచ్చిపోతుండు కదా, ఎందుకంటావు?
ఇక ఇబ్బంది
ఈ తిండి విషయంగా తెలియదు, భగవంతుడు ఎట్లా తీసుకుపోయేది తెలియదు.
ఇంకా
అంతేనా? కాదు, అప్పుడు ఇప్పుడు మేము ఒక డ్యూటీ చేయాలంటే ఆఫీసులకైనా ఏడికైనా ఒక ఎనిమిది గంటలు చేయాలి మేమైతే ఇప్పుడు. మరి మీ అప్పుడు ఎట్టుండే తాత?
అప్పటికంతకని అప్పుడేమో మనం పదార్థం అంటే ఎప్పుడు చేసిన నాకు కానీ కూడా
ఆ, ఇక కూడా చేసుడే సంవత్సరం అంతే ఇక. మరి సంవత్సరానికి ఎంత ఇష్టోళ్ళు?
నెలకు ఐదు గుంటాల మొక్కలు, ఆరు గుంటాలు అడ్డుతూ ఉంటే
ఆ, ఇంక అంతేనా?
మొత్తం పని చేస్తుంటే ఒకటి పెట్టి కళ్ళ కళ్ళ అడ్డుతుంది అట్లా
ఆ, ఆ, మరి కళ్ళు గిట్ట ఏమైనా తాగుతుండే నన్ను?
కళ్ళు ఆయన తెల్లగాలే ఇంకోటి ఏమి లేదు, ఏమి
అప్పుడు ఏమేమి దొరుకుతుండే కళ్ళు? ఓన్లీ తెల్లగాలే, ఈ బ్రాండీలు విస్కీలు
ఏ అవి ఎప్పుడు
లేవు.
అవి అవి ఏమి లేవు. మరి నువ్వు తాగుతుండేనా అమ్మా?
తెల్లగలు తాగుదు. మా తండ్రి మా తండ్రి ఆడికే పెట్టే మాకు లక్ష్మీపురం కాడ.
తెల్లగాలు అంతేనా? ఆ, ఆ,
ముందకాలైతే గిన్నె గిన్నె పోసి గంపతో తెస్తే మా తండ్రి ఆ కళ్ళు తెచ్చుకొని తాగి మాకు పోసు.
ఆ, ఆ, ఆ.
మరి నీకు ఇంతమంది కొడుకులు బిడ్డలు కదా, మరి అందరు మంచిగా చూసుకున్నారా నిన్ను?
మంచిగా చూసుకున్నారు,
ఇద్దరిని ఇద్దరిని మంచిగా చూసుకున్నారా అందరూ?
చూసుకున్నారు.
ఉమ్,
చూసుకుంటే
మేమేంది బిడ్డ కట్టపడి ఆంధ్రాల పనిగా పోయి రోజు కొంచెం ఆంధ్రాలు ఏరుకొచ్చి, పెద్ద బాపు నేను కొంచెం ఆంధ్రాలు ఏరుకొచ్చి కొంచెం బియ్యం వస్తే తిని పొట్టకు బతుకుంటూ రోజు పోయినాం.
ఉమ్, ఆ, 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 ఆ,
ఇక పెసరగాయర పోయినాం. పెసరగాయర పోతే రోజు గంపెడంత వచ్చు మాకిద్దరికి.
ఆ,
ఇక బాపుకు ఆకలి అవుతుందంటే ఇన్ని పెసాలు నలిచి పెడితే పెసాలు ముక్కు పెసాలు నలిచి పెడితే ముక్కుదురు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ముక్కుంటే ఏరుకుంటా ఆ కొంచెం పెసాలు కొట్టి వేయించి ఉడకబెట్టి ముక్కుదురు.
ఆ, రైట్.
అది నవల.
ఆ, తాత మరొకసారి చెప్పుర్రి మీ కుటుంబం గురించి. మీ పెద్ద కొడుకు పెళ్ళి ఎప్పుడు చేసినావే? పెద్ద కొడుకు పెద్ద బాబుకు ఎప్పుడు పెళ్ళి చేసినావు?
బండి ఆడుకుని అమ్మకు
అది లేవా? ఆ, ఎందరు మరి పిల్లలు పెద్ద బాబుకు?
పెద్ద బాబుకు అక్కడ బొంబాయి పోయి అంటే మస్కట్ పోతే పెద్ద బాబుకు అక్కడ గోపాలపురం పోడాట,
ఆ, ఆ,
నీకు ఎకరం పొలం ఇస్తా నా బిడ్డనిస్తానని అన్నాడట.
ఆ,
అంటే ఇక అవ్వ నేను ఇక్కడ చేసుకుని అన్నాడు.
ఆ,
చేసుకొని అంటే మా అన్నగాడు అన్నాడు కదా, చెల్లె నీకు ఆరుగురు కొడుకులు, ఒక్క పిల్లలన్నా మానేదాన్ని చేసుకో అని నేను అన్న.
ఉమ్, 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 ఉమ్,
అమ్మ అన్న అన్నాడు. అన్నమంటే నేను చేసుకోనంటే అద్దు బిడ్డ మానేది వాడాలి ఒక్కటన్నా అని మా అన్నగాడు ఏమన్నాడు, ఎలా చేసుకో చెల్లె నువ్వు, నీకు ఆరుగురు కొడుకులు, ఆరుగురు కొడుకుల్లో అందరు నాతోనే చేస్తే నీకు ఎట్లుంటుందో బతుకు అని అన్నవాడే.
ఉమ్, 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 ఓ, ఓకే.
ఇక ఆరుగురిని ఒకరినేమో మా అన్నగారి బిడ్డని పెద్దదాన్ని, ఒకదాన్ని ఏమో కమ్మరి కనిపాట,
ఆ, ఆ, ఉమ్.
ఒకదాన్ని ఏమో కన్మారు
పెద్ద కొడుకు గురించి చెప్పు. పెద్ద కొడుకు పేరు ఏం పేరు?
అంజయ్య.
అంజయ్యనా? అంజయ్యకి ఎంతమంది పిల్లలు?
అంజయ్యకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఉమ్. రెండో కొడుకు
రెండో కొడుకు ఇద్దరు ఆడవాళ్ళు ఒక కొడుకు.
ఏం పేరు? పేరు చెప్పు.
నాన్పెల్లి నాన్పెల్లి
రెండో కొడుకు పేరు ఏం పేరు? నాంపల్లి. ఆ, మూడో కొడుకు?
లక్ష్మీనారాయణ, ఇద్దరు ఆడబిడ్డలు.
ఆ, ఎంతమంది పిల్లలు? ఉమ్, నాలుగో కొడుకు?
నాలుగో కొడుకు తిరుపతి, తిరుపతికి ఆడికిద్దరు ఆడవాళ్ళు.
ఆ, ఆ, ఐదో కొడుకు?
రామలక్ష్ముడు కమల పిల్లలు, చెరో కొడుకు చెరో బిడ్డ.
ఇద్దరు వాళ్ళు కవల పిల్లలు కదా? ఉమ్, ఆ, తర్వాత మేనత్తలు మరి?
మానెత్తల
ఆ,
బిడ్డలు బిడ్డలు.
మానెత్తలు ఎవరు బిడ్డల
నీ బిడ్డలు మాకు మేనత్తలు కదా? ఆ,
లుకాపురం మోగాలే మోచకం కాలే.
ఆ, ఆ. లుక్మపూర్ అత్తమ్మకి ఎంతమంది?
ఒక కొడుకు ఇద్దరు బిడ్డలు.
ఆ, చిన్నత్తకు?
చిన్నత్తకి ఇద్దరు బిడ్డలే. మొదలు కొడుకు
ముగ్గురు.
ముగ్గురు.
ఇప్పుడు ముగ్గురు కానీ మొదలు కొడుకు చచ్చిపోయింది. ఇప్పుడు వెనక పిల్లలు చిన్న పిల్లను మర్చిపోయింది.
ఆ, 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 ముగ్గురు ముగ్గురు ఆడవాళ్ళు.
ముగ్గురు ఆడవాళ్ళు
మరి అందరికి పెళ్ళిళ్ళు అయినాయా మనవలకు మనవరాళ్ళకు?
అందరికైంది. ఈ నారాయణ అది లక్ష్మీనారాయణ బిడ్డలకు కాలే, తిరుపతి బాబు బిడ్డలకు కాలే, రావలచ్చుల బిడ్డలకు కాలే, మోచత్త పిల్లలకు ఇద్దరికి అయింది.
ఆ, ఆ,
ఇంకో పొల్లు ఉన్నది.
ఇంకో పొల్లు ఉన్నది. ఉమ్.
చూసిరా ఫ్రెండ్స్, ఇక మనం యాక్చువల్గా మన గ్రాండ్ ఫాదర్ని చూడడం కష్టం, మన గ్రాండ్ ఫాదర్స్ అయి ఉండి మన పిల్లలు చూడడం కష్టం. కానీ ఇక్కడ చూడండి, మా నాయనమ్మ తాత ఇద్దరు వాళ్ళ మనవల్ని ప్లస్ వాళ్ళ పిల్లల్ని కూడా చూసిరు. అసలు ఇట్లాంటి అదృష్టం చాలా తక్కువ మందికి ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి, ఇప్పుడు నీకు మనవలు కొడుకులు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇట్లాంటి వాళ్ళకు మీరు మంచిగా బతుకు అని ఎట్లా చెప్తారు నాకు చెప్పుర్రి?
మంచిగా బతకాలంటే కట్టం చే కట్టం చేసుకోవాలి, కట్టపడి బతకాలి, మంచిగా బతికి పేరుకు రావాలని చెప్తాం.
ఎట్లా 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 ఏం పని చేయాలి, ఎట్లా బతకాలి? ఆ, ఆ,
గింతే ఇక మా దగ్గర ఏమున్నది బిడ్డ.
ఆ,
మా వాడు పేరుకు వచ్చి బతుకుంటే మా పేరు దక్కియమంటాం గంతే.
ఆ,
వెళ్ళి గిల్లి పోవద్దు గట్లా.
ఆ,
దవడమైన పోవద్దు, కొట్టటైన పోవద్దు.
ఉమ్,
ఈడు మనం దవడమైతే పోతే ఇరికిస్తారు మళ్ళా, అంటే టౌన్లో పని చేస్తారు.
ఆ, ఆ, ఆ,
ఒకరి కాడికి ఒకడెందుకు, మన సందాలు మనం ఉంటే అయిపోయి ఇరికిస్తారు.
మరి ఉమ్,
పన్నెండు మనం వెళ్ళాము అట్లా అట్లుంటే మంచిది అందరికీ.
ఆ, Okay right.
మంచిగా బతికి పేరుకు రండి.